హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి 58వ టైగర్ రిజర్వ్గా మాధవ్ నేషనల్ పార్క్ను కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇది ఎక్కడుందంటే మధ్యప్రదేశ్లో చంబల్ ప్రాంతంలోని శివపురి జిల్లాలో ఉంది. ఇది మధ్యప్రదేశ్లో 9వ టైగర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. ఇండియా వైజ్ వచ్చి 58వ టైగర్ రిజర్వ్, అదేవిధంగా మధ్యప్రదేశ్లో అయితే 9వ టైగర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. ఈ మాధవ్ నేషనల్ పార్క్ ఎక్కడుందంటే చంబల్ ప్రాంతంలో ఉంది. ఏ పర్వతాల్లో ఉంది? వింధ్యా పర్వతాల్లో దాదాపు 355 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. 1958 సంవత్సరంలో నేషనల్ పార్కుగా ప్రకటించడం జరిగింది ఈ మాధవ్ నేషనల్ పార్క్ని. ఈ గుర్తింపుతో టైగర్ రిజర్వ్లో పులుల జనాభాను సంరక్షించేందుకు NTCA నుంచి నిధులు కూడా అందుతాయి దీనికి. అదేవిధంగా ఈ నేషనల్ పార్కులో ఇటీవల జన్మించిన కోనలతో సహా ప్రస్తుతం 5 పులులు ఉన్నాయి. మరో 2 పులులను త్వరలోనే విడుదల చేయనున్నారు. సాఫ్ట్వేర్ ఆధారిత పర్యవేక్షణ వ్యవస్థను భారతదేశంలోని అన్ని టైగర్ రిజర్వ్లో ప్రవేశపెట్టారు. అటవీ అధికారులను పులులను సంరక్షించడంలోనూ పర్యవేక్షించడంలోనూ ఈ సాఫ్ట్వేర్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు మధ్యప్రదేశ్లో ఉన్న టైగర్ రిజర్వ్లు ఎన్నంటే 8. ఈ 9వది వచ్చి మాధవ్ నేషనల్ పార్క్ యాడ్ అయింది 2025వ సంవత్సరంలో. 8వది వచ్చి రతపాని టైగర్ రిజర్వ్ ఏ సంవత్సరంలో యాడ్ అయిందంటే 2024. మాధవ్ నేషనల్ పార్క్ వచ్చి 9వది 2025. ఇది వచ్చి 58వ టైగర్ రిజర్వ్గా ప్రకటించడం జరిగింది దీన్ని. వీటి గురించి జస్ట్ తెలిసి పెట్టుకోండి, ఎన్నున్నాయి ఏంది అనేది. మధ్యప్రదేశ్లో ఉన్న టైగర్ రిజర్వ్లు ఏంది అని ఆప్షన్స్ కూడా ఇవ్వచ్చు, అవి గుర్తుపెట్టడానికి ఈజీగా ఉంటుంది. భారతదేశంలో టైగర్ రిజర్వ్ల సంఖ్య 58 ఉంది కదా, దానికంటే ముందు 2 నేర్చి పెట్టుకుందాం. 57 వచ్చి దేశంలోనే రతపాని ఫారెస్ట్ టైగర్ రిజర్వ్ అనేది 57. 56వది వచ్చి ఛత్తీస్గఢ్లో గురు ఘాసీదాస్ తామర్ పింగ్లా. 2022 గణాంకాల ప్రకారం దేశంలో దాదాపు 3166 పైగా పులులు జనాభా ఉన్నాయి. ఇది ఎలా అంటే 2022 గణన ప్రకారం తీసుకోవడం జరిగింది. దీంట్లో దాదాపుగా 3167 పులులు ఉన్నాయి. 2018లో పోల్చుకుంటే 2967 ఉన్నాయి. 2014లో 2256 ఉండేవి. ఈ లెక్కన చూసుకుంటే దేశంలో పులుల సంఖ్య బాగా పెరుగుతూ వచ్చింది.
ఇంకా దీనికి సంబంధించింది వచ్చి forest life protection act 1972. ఇది వచ్చి దేశంలోని పులులను సంరక్షించడమే ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి ప్రాజెక్ట్ టైగర్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. దీన్ని 1973లో ఏప్రిల్ 1వ తేదీన
ప్రాజెక్ట్ టైగర్ అనేది జిమ్ కార్బెట్ జాతీయ పార్కులో మొట్టమొదటిసారిగా చేపట్టడం జరిగింది. ఇది కేంద్ర ప్రాయోజిత పథకం. ప్రపంచంలోనే అతి పెద్దదైన సంరక్షణ ప్రాజెక్టుగా ఇది నిలవడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పులుల సంరక్షణ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు మోటో వచ్చి ఇండియన్ లీడర్స్ టైగర్ కన్జర్వేషన్. ఇది వచ్చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, గుర్తుగా ఉంటుంది. Indian leads tiger conservation.
Indian leads tiger conservation. దీనికి వచ్చి పులుల గణన వచ్చేసి ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి తీస్తారు.
NTCA WI.
మరియు అనేక రాష్ట్ర అటవీ ఏజెన్సీలు, పరిరక్షణ ఎన్జిఓల సహాయంతో భారతదేశంలో పులుల జనాభాను ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి లెక్కించడం జరుగుతుంది. ఇకపోతే పులుల సంరక్షణపై సెయింట్ పీటర్బర్గ్ ప్రకటన, ఇది ఎప్పుడు చేయడం జరిగిందంటే 2010లో పీటర్బర్గ్ టైగర్ సమ్మిట్ సందర్భంగా పులులకు నిలయంగా ఉన్న భారతదేశంతో సహా మొత్తం 13 దేశాల నాయకులు ప్రపంచవ్యాప్తంగా పులులను సంరక్షించడానికి మరియు వాటి జనాభాను రెట్టింపు చేయడానికి అవసరమైన అన్ని చర్యలను తీసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది ఈ సమ్మిట్లో. దేంట్లో అంటే 2010 పీటర్బర్గ్ టైగర్ సమ్మిట్ సందర్భంగా ఎన్ని దేశాలు అంటే 13 దేశాల నాయకులు దీంట్లో అంగీకరించడం జరిగింది, నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. చివరి వరకు చూడండి, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వద్దు. Thanks for watching. Please like, share, comment, subscribe.